మిగులు విద్యుత్ ఉన్న రాష్ట్రంలో అధికారం చేపట్టి జగన్ వ్యవస్థలను నాశనం చేస్తారన్నారు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్. విద్యుత్ ఛార్జీలు పెరిగాయంటూ ఇప్పుడు నాటకాలు ఆడుతున్నారని మండిపడ్డారు. వైసీపీ పాలన వల్ల ప్రజలపై 1,29,000 కోట్ల విద్యుత్ భారం పడిందని ఆరోపించారు. ఇక 2014 చంద్రబాబు పాలన ప్రారంభమయ్యే నాటికి 22.5 మిలియన్ యూనిట్ల లోటుతో విద్యుత్ ఉండేదని, అలాంటి పరిస్థితుల్లో మిగులు విద్యుత్ ఉండేలా చంద్రబాబు చేశారంటూ తెలిపారు. ఇక గత 5 ఏళ్ల పాలనలో 10 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి 32,000 కోట్లు భారం మోపారన్నారు. జగన్ అన్ని సంస్థలను సర్వనాశనం చేశారన్నారు. ఇప్పటికైనా జగన్ నాటకాలు ఆపకపోతే ప్రజలు మరింత చీకొడతారని విమర్శించారు ఎమ్మెల్యే దగ్గుపాటి.
వైసీపీకి మొదటి నుంచి కూడా నిజాలు మాట్లాడే అలవాట్లేదు. ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి మోసాలు చేయడంలో 5 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినాడు. వ్యవస్థలను అయితే భ్రష్టు పండించినాడు. ఇందులో భాగంగా జరిగిందే విద్యుత్ భారాల పాపం. అవినీతి పాలన చేసి దాదాపు 1,29,000 కోట్లు ఈ నష్టం కేవలం విద్యుత్ మీద నష్టం చేసే పరిస్థితి నువ్వు 2019 నుంచి 2024 వరకు చేసిన పరిస్థితి. విద్యుత్ రంగం మొత్తం దెబ్బతినిపోయింది. 5 ఏళ్లలో 10 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచినారు. నువ్వు పెంచిన విద్యుత్ 32,000 కోట్లు ప్రజల మీద భారం మోపినారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఈ పరిస్థితి కల్పించింది.